హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 1వ తేదీ జూన్ 2024న తెలంగాణ రాష్ట్రంలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం 56 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2600, గరిష్ట ధర 2600. గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం 1255 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 800, గరిష్ట ధర 2500. హన్మకొండ మార్కెట్లో మొత్తం 2 క్వింటాల 50 కేజీల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2500, గరిష్ట ధర 2800. కూకట్పల్లి మార్కెట్లో మొత్తం 102 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2800, గరిష్ట ధర 2800. మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం 8993 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 500, గరిష్ట ధర 2600. మెహదీపట్నం మార్కెట్లో మొత్తం 57 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2800, గరిష్ట ధర 2800. రామకృష్ణాపురం మార్కెట్లో మొత్తం 2 క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర 2800, గరిష్ట ధర 2800. తెలంగాణలోని అన్ని మార్కెట్లలో కలిపి క్వింటం కనిష్ట ధర 500 రూపాయలు ఉంటే గరిష్ట ధర 2800 రూపాయలుగా ఉంది. ఈ ఒక్క రోజే తెలంగాణలోని అన్ని మార్కెట్లలో కలిపి 10,467 క్వింటాలు దిగుమతి అయింది. రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక నెల ముందుతో పోలిస్తే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ధరలు కొంత పెరిగాయనే చెప్పుకోవచ్చు. రోజు రోజుకు స్వల్పంగా పెరుగుతూ వస్తున్నాయి ఉల్లి ధరలు. ఎలక్షన్స్ తర్వాత పెరిగే అవకాశం ఉంది అనేసి ముందే మనం ఎలా అయితే అనుకున్నామో, సో అలాగే పెరుగుతూ వస్తున్నాయి. నిన్న ఒకరోజే కొన్ని మార్కెట్లలో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా 3000 రూపాయల వరకు కూడా వెళ్ళింది. సో ఈరోజు దాదాపుగా 5 మార్కెట్లలో, కాదు, 4 మార్కెట్లలో 2800, అలాగే 2 మార్కెట్లలో 2600, అలాగే 2 మార్కెట్లలో 2500 వరకు కూడా ఒక క్వింటం ఉల్లి వెళ్తుంది. సో ఇంకా స్వల్పంగా పెరుగుతూ వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇలాగే రోజువారీ ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇతర ఉల్లి రైతులకు కూడా ఈ వీడియో సజెషన్లోకి వెళ్తుంది. అండ్ వీలైతే షేర్ చేయండి. Thank you so much for watching this video.